చాలా ఉపయోగకరమైన విషయాలు. కొంచెం సమయం తీసుకుని చదవండి. 1. సంకల్పం చెప్పకుండా నదీ స్నానం పనికిరాదు. ఒకవేళ చేస్తే ఇంటిలో స్నానం చేసినట్లే. నదీ స్నాన ఫలితం రాదు. 2. ఉమ్మితో వెళ్ళు తడిపి పుస్తకంలో పుటలు తిప్పరాదు. 3. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదనలు చేయరాదు. 4. భోజన సమయంలో మాట్లాడుట, నవ్వుట పనికిరాదు. 5. పెద్దన్నగారు, పిల్లనిచ్చిన మామగారు, గురువు ఈ ముగ్గురు కన్నతండ్రితో సమానం కనుక వీరి ముగ్గురిని తండ్రిలాగే పూజించాలి. 6. ఒకసారి వెలిగించాక ఏ కారణం చేతనైనా కొండెక్కిన దీపంలోని వత్తిని తీసివేసి క్రొత్త వత్తిని వేసి మాత్రమే దీపారాధన చేయాలి. పాత వత్తిని మళ్లీ వెలిగించరాదు. 7. ఒక చెట్టును నరికే ముందు 3 చెట్లు నాటితే కాని ఆ దోషం పోదు. 8. అన్నమును తింటున్నప్పుడు ఆ అన్నమును దూషించుట కాని, కోపముతో అన్నం పెట్టేవారిని తిట్టుట కాని చేయరాదు. 9. రెండు చేతులతో ఎప్పుడూ తల గోక్కోరాదు. 10. ఇతరుల చెప్పులు, వస్త్రాలు ధరించకూడదు. 11. తెలిసిన వారి మరణ వార్త విన్న వెంటనే గాని, పురిటి వార్త విన్న వెంటనే గాని కట్టుబట్టలతో స్నానం చేయాలి. 12. అన్నము తిన్నాక కంచంలో చేయి కడుక్కోరాదు. చేయి కడిగిన తరువాత ఆ చేతిని విదల్చరాదు. 13. నవగ్రహ ప్రదక్షిణ, పూజానంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించవచ్చు. 14. పిసినిగొట్టుతో, శత్రువుతో, అసత్యం పలికే వాడితో, భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయటం మహాపాపం. 15. స్నానం చేయకుండా అన్నం వండరాదు. ఆ అన్నం తినరాదు. 16. నోటితో అగ్నిని ఆర్పరాదు, ఊదరాదు. 17. పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు. అటువంటి వారిని నిందించరాదు. 18. పూజ చేసేటప్పుడు నుదుటన కుంకుమ బొట్టు ధరించకుండా పూజ చేయరాదు. 19. పుణ్యకార్యాల్లో చోళ్లు, జొన్నలు, వెల్లుల్లి, ఉల్లి, చద్ది పదార్థాలు తినరాదు, ఉపయోగించరాదు. 20. కాళ్లు కడుక్కున్నాక తుడుచుకోకుండా తడి కాళ్లతో భోజనం చేయరాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.